Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ వర్కర్స్ మరియు ఎంప్లాయీస్ యూనియన్ ఇచ్చిన పిలుపు మేరకు బుధవారం నాడు సమ్మె నోటీస్ ఇచ్చి గురువారం నుంచి మున్సిపల్ కార్మికులు సమ్మె బాట పట్టారు. ఈ సందర్భంగా స్థానిక చిన్న బస్టాండ్లోని గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద మున్సిపల్ కార్మికులు దీక్షా శిబిరం ఏర్పాటు చేసి తమ నిరసన వ్యక్తం చేస్తూ ధర్నా నిర్వహించారు. అనంతరం స్థానిక చిన్న బస్టాండ్ నుంచి పెద్ద బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించి పెద్ద బస్టాండ్ నందు మున్సిపల్ కార్మికులు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ తక్షణమే తమ సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని కోరుతూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
సమ్మెలో ముఖ్యంగా ఏంటంటే ప్రధానమైన డిమాండ్స్, మరి గతంలో ఇచ్చిన మినిట్స్ కాపీలు ఇచ్చిన జీవోలు వెంటనే రిలీజ్ చేయాలి. ఏంటంటే ఎస్ఏసియా సంబంధించి మున్సిపల్ కార్మికులు పెంచారు, ఎక్స్ఏసియా ఇవ్వాలి. అదేవిధంగా ఇంజనీరింగ్ కార్మికులకి స్కిల్డ్, సెమీ స్కిల్డ్ జీతాలు పెంచాలి. మాలాగా ఎలాగైతే 36 నెంబర్ జీవో ప్రకారం ఎలాగైతే జీతాలు పెంచారో అలాగే ఇంజనీరింగ్ కార్మికులకి జీతాలు పెంచాలని, ముఖ్యంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్, ఎందుకంటే ఎంతోమందికి మరి కుటుంబాలు మేము రిటైర్డ్ అయినాక ఎండనక వాననక ఎంతో కష్టపడుతున్నాం. ఈ మధ్యకాలంలో పొదిల్లో పగలు రాత్రి తేడా లేకుండా మా యొక్క కార్మికులు ఎంతో కష్టపడుతున్నారు. కనుక మా కార్మికులు కష్టాన్ని గుర్తించి దయచేసి మాకు పెండింగ్లో ఉన్న జీతాలు, ఎక్స్గ్రేసియా, రిటైర్మెంట్ బెనిఫిట్స్, ముఖ్యంగా ప్రభుత్వ పథకాలు ఎలాంటి షరతులు లేకుండా మాకు అమలు చేయాలని, ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు పెంచాలని ఈ యొక్క మేము ఈ ధర్నాతో డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని.